హైవేస్ తప్పుడు వార్తలు, అసత్య వార్తలు, చెత్త వార్తలు, వీటి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే సాక్షిలా తయారైంది. నిన్నటిగా నిన్న ఈ ఏబిఎన్ సంబంధించి న్యూస్ ఏదైనా చూద్దాం ఎవరైనా కడితే సర్చ్ వర్డ్స్ సాక్షి రావాలి అన్నట్టుగా ఆ సాక్షి వీడియోల కింద యూట్యూబ్లో ఏబిఎన్ అని చెప్పేసి కీవర్డ్స్ పెట్టుకుంటూ వేరని చెప్పేసి ఏకంగా ఏబిఎన్ విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ పెట్టి పడేశారు. తర్వాత జరిగింది ఒకటైతే ఈ సాక్షిలో వచ్చేది ఒకటి అన్నట్టుగా బోల్డ్ మంది వీడియోలు ఇస్తూనే ఉన్నారు, డిబేట్లు పెడుతూనే ఉన్నారు. ఇలా కాదు, చర్యలు తీసుకుంటే తప్ప వీళ్ళు ఆగరు అని అర్థమైంది ఇప్పుడు. Then రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళారు, పద్మావతి గెస్ట్ హౌస్లో ఉన్నారు. అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఆయన కలిశారు. అలా మాట్లాడుతున్న సందర్భంలో సుప్రీంకోర్టు నియమించిన సిట్ ఉంది కదా లడ్డు కల్తీ విషయంలో తేల్చడానికి, వాళ్ళు వస్తే మనం ఆల్రెడీ గత కొద్ది రోజులు ప్రచారం చేస్తున్నాం కదా కల్తీ జరిగిందని, నెయ్యి వల్లే అని, ఆ నెయ్యిలో జంతు అవశేషాలు ఉన్నాయని. దీనికి కారణం ఎవరు ఏంటంటే గతంలో ఉన్నటువంటి వైసీపీలు ఇచ్చినటువంటి టెండర్లని. ఇదే సిట్టుకు కూడా చెప్పాలి మీరు, నేను చూసుకుంటా, నేనున్నా అని చంద్రబాబు నాయుడు వాళ్ళకి చెప్తున్నట్టుగా సాక్షిలో ఏకంగా పేపర్లో టీవీలో విచ్చలవిడిగా ఓ రేంజ్లో హైదరాబాద్ చేశారు. అది చూసి నేనే షాక్ అయ్యా, ఇంకా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవదా, ఇంకా వీళ్ళ మీద కేసులు పెట్టరు సాక్షి మీద అని చెప్పేసి అనుకున్నా. ఇదిగో కేసు పెట్టేశారు. లోకనాథం అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించేసి డిప్యూటీ ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మీటింగ్ నేను అటెండ్ అయ్యా. That means one of the witness. అక్కడ వచ్చేసి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన సౌకర్యాల విషయంలో బ్రహ్మోత్సవాలు ఎలా చేయాలంటే దానికి సంబంధించి ఇవన్నీ డిస్కస్ చేశాను తప్ప సుప్రీంకోర్టు నియమించిన సిట్కి సంబంధించి అది చెప్పొద్దు, ఇది చెప్పొద్దు, ఇదే చెప్పండి, అదే చెప్పండి, అసలు ఎక్కడ ఏమీ టాపికే రాల. సో సాక్షిలో మాత్రం ఘోరాతి ఘోరంగా ప్రచారం చేశారు. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పరువు తీశారు, ముఖ్యమంత్రి చంద్రబాబు పరువు తీశారు. తర్వాత భక్తుల విశ్వాసాన్ని దెబ్బ కొట్టే విధంగా తప్పుడు వార్తలు రాస్తున్నారు. అండ్ సమాజంలో అశాంతి రేకెత్తించే విధంగా, అల్లరి సృష్టించే విధంగా ఆ రకం కూడా వార్తలు ఉన్నాయి అని చెప్పేసి పోలీసులు భావించి మూడు సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు. ఇప్పుడు సాక్షి హెడ్ ఎవరైతే ఉన్నారో వారికి శిక్ష పడటం కావచ్చు, Sakshi Paper రద్దయ్యే అవకాశాలు ఉండటం కావచ్చు, క్లోజ్ చేయడం కావచ్చు, మరి ఏ నిర్ణయం తీసుకుంటారు ఏంటి జడ్జి మీద బేసే ఉంటుంది. ఈలోపు సాక్షి మరి ఏం చెప్పేది? ఆ రోజు మేము అక్కడే ఉన్నాం ప్రూఫ్ ఏమైనా బయట పెట్టిద్దా? ఇదిగో చంద్రబాబు అన్నాడు, ఇదిగో మేము విన్నాం అని చెప్పేసి వీడియో ప్రూఫ్ ఏమైనా బయట పెడతారా? చూద్దాం. బట్ తప్పుడు వార్తలు రాయాలన్నా, తప్పుడు వీడియోలు పెట్టి పిచ్చి పిచ్చిగా దాన్ని చేయాలన్నా వనకాలండి. నేను కూడా ఎన్నో సందర్భాలలో క్రాస్ చెక్ చేసుకున్నాక వీడియో ఇచ్చినప్పుడు కూడా అరే ఎక్కడ చోట అరే తప్పు దొరికింది, అరే ఇన్ఫ్రాస్ట్ రాంగ్ వచ్చింది అనుకున్నప్పుడు నేను తలదించుకొని మరి ఆ వీడియో తీసిన సందర్భాలు, ఎందుకంటే ఘోరత ఘోరంగా కామెంట్లు వచ్చాయి కింద. కొన్నిసార్లు నేను జెన్యున్గా ఇచ్చినా సరే నువ్వు తప్పు చెప్పావు అది ఐదు రెండు పిచ్చి పిచ్చి బూతులతో సహా కామెంట్లు పెట్టి కొంతమంది ఉన్నారు.
అప్పుడు క్రాస్ చెక్ చేసిన కరెక్ట్గానే ఉంది కదా అనిపించినా కానీ ఏ తేడా బ్యాచ్లా ఉన్నట్టు ఎందుకు అని చెప్పి ఆ వీడియో తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ సాక్షి వాళ్ళు అలా కాదు, ఓరే దేవుడా తగ్గేదేలే అసలు. వాళ్ళు వీడియోలు తీరు ఏం తీరు, ఆ పేపర్లు మళ్ళీ తప్పు మీద తప్పు ప్రింట్ చేసుకుంటూనే పోతూనే ఉంటారు. అదేంటే అది నిజం అంటారు, అదంటే మీకు తెలియదు అంటారు, ఏ నిజమే అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ వైసీపీ గొర్రెలు బానిసలు వాళ్ళు అంటూనే ఉంటారు. సో మొత్తం ఇప్పుడు ఏంటి, మూడు సెక్షన్ల కింద అందులో మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడేవి కొన్ని, రెండు సంవత్సరాలు జైలు శిక్ష పడేవి కొన్ని, అండ్ ఇంకొన్ని పరువు నష్టం అన్నప్పుడు జరిమానా కూడా విధించవచ్చు. సో ఆ వార్త రాసినటువంటి వ్యక్తికి వేస్తారా అంటే మెయిన్ ఎడిటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పడిద్ది, ఎందుకంటే వాళ్ళదే బాధ్యత. లేదు ఉన్న అమాయకుని బలి చేస్తారు వాళ్ళు. Let's wait and see.